అందుకే గాంధీ గారు అప్పుడే అన్నారు.
ఏమన్నారు?
Hey hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇందాకైతే లైవ్ అయితే చేశాను అనమాట వన్ బ్లాక్ మీద, ఎవరు చూడలేని అయితే మళ్ళీ డిలీట్ చేస్తాను అనమాట. ఆ లైవ్లో అయితే నేనైతే కొంచెం చాలా వరకు అయితే యానిమల్స్ వచ్చాయని, ఆ యానిమల్స్ అన్నింటిలో అటు ఎత్తు వస్తాను నాకైతే అడ్డుపడుతుందని చాలా వరకు అయితే మైనింగ్ కూడా చేసా. లాస్ట్ ఎపిసోడ్కి ఇప్పటికి చూడండి ఒకసారి. భూమి ఏదో
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ప్రోగ్రెస్ అంట, ఆ ప్రోగ్రెస్ అయితే అయిపోయింది అనమాట. బయోమి ప్రోగ్రెస్ చాలా వరకు చేసా, ఎక్కడ ఉండేది ఎక్కడికో తెచ్చా.
అవునా నిజ?
ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో దగ్గర వెళ్ళిపోదాం. రెండు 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 చూపిస్తా. ఓకే చూడండి, ఒక పిగ్గు, రెండు పిగ్గులు వచ్చాయి గైస్. ఇది తోసింది ఆవు, ఆవు తోసేసింది ఒక పిగ్గిని. ఇంకో ఇంకో ఆవు ఉండేది, అది పిగ్గు తోసింది. ఒక షీప్ ఉండే, ఒక రెండు షీపులు ఉండే, అవి నేనే తోసా, అది వేరే విషయం అనుకోండి. ఓకే ఇప్పుడు నేను పాడాలంట, ఎలాగైనా కీప్ ఇన్వెంటరీ ఆన్లో ఉందండి, మనకైతే ఏం భయం లేదు. అలాగే చెట్స్ అయితే పెరిగిపోయాయి అనమాట. చెట్లు చెట్లు చెట్స్ కాదు చెట్లు. అలా కొంచెం ఎక్స్పెండింగ్ చేసా. అండ్ చూడండి, మనం తీసుకొద్దాం అనేది అనుకున్నా, కానీ మనోడు రా అని మొహం మీద చెప్పేశాడు. ఇంకెందుకు మరి ఆడని ఆగడం అని చెప్పి ఇలా అయితే ఉంచా. ఓకే, ముందుగా ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాతే ముందు మన వీడియో చూడండి. అలాగే ఫస్ట్గా పార్ట్ వన్ అయితే చూడండి అనమాట. పార్ట్ వన్ చూడకపోతే పార్ట్ టూ అయితే మీకు అయితే బొత్తిగా అర్థం కాదనమాట. అర్థం కావడానికి ఇక్కడ ఏముంది, అర్థం చేసుకుంటానులే అనొచ్చు, కానీ ఎందుకైనా మంచి చూడడం బెస్ట్. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి చూడండి. లైవ్ అయితే ఎవరు చూడలేదు, అంతా లైవ్లోనే గ్రైండ్ చేశాను అనమాట. ఐరన్ ఇదిగోండి గైస్, ఇదైతే ఐరన్ పికాక్స్ ఇదిగోండి కింద పడింది. Plus four attack damage, attack కూడా ఉందన్నమాట దీనికి. ఇంక మనం లేట్ చేయకుండా ఇంక మనం లేట్ చేయకుండా ఏం చేద్దాం, మైనింగ్ చేద్దాం. ఏంట్రా ఏం లేవా, సరే మైనింగ్ చేద్దాం. Let's go guys.
A few minutes later.
ఏ ఇదేంటిది, మేకలు వస్తాయి కానీ మేక పిల్లలు కూడా వస్తాయని ఇప్పుడే తెలిసింది నాకు. నువ్వు పక్క పో అమ్మా, ప్లీజ్ అమ్మా, పక్క పో, పక్క పా. నేను పనిలో ఉంటాను, నువ్వు పనిలో ఉంటా. ఎక్కడ ఇగో ఎక్కడికి వచ్చావు అనుకో, మీ అమ్మ వాళ్ళు అందరూ అందులోనే ఉన్నట్టు అందులో దోహేస్తా చెప్తున్నా. ఇదేంటి మీ అమ్మాయి, ఇదేంటి తినేస్తుంది? ఏయ్ అదిగోండి మీ ఇద్దరు కూడా అందులోకి వెళ్తారు. అదిగోండి అదిగోండి అదిగో అలా ఆయన అనుకుంటా రమ్మని అంటున్నాడు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఏ ఎలాంటి మేక పిల్ల వెళ్ళింది, వెళ్ళవా మేక తల్లి వెళ్ళే. ఒరేయ్ వాళ్ళు తోసి నేను పడ్డానే, అయ్యయ్యో. ఇదేరా బాబు నాకు నచ్చనిది. ఏదో అక్కడ దూకండ్రా బాబు, దూకు దూకు చచ్చిపో. ఏదో అక్కడ కింద పడ్డారా లోపల పోయారా? మా మేక వచ్చింది. ఏంటి అది ఏం చేస్తున్నారు? ఏం చేయట్లేదా? మేక పిల్ల, అమ్మో నా పిల్ల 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 పోయింది. అసి పంది మాత్రం ఇరవై నాలుగు గంటలు పందిలా ఫుడ్ తింటుంది కానీ ఏనాడైనా ఇచ్చిందా? ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఓడి అమ్మ పంది, రే అసలు నేను వెళ్ళమని కూడా చెప్పలేదురా. అక్కడ వచ్చింది స్పాన్ అయింది, ఎలా వచ్చి అలా దూరిపోయింది.
ఓరి అమ్మ.
అంటే పంది వెళ్ళిపోవచ్చు, గొర్రెలు గొర్రెలు వెళ్ళలేవు. అమ్మా వెళ్ళిపోతారా మీరు? నేనేదో చిన్న కన్నం పెడితే బొక్కలని దూరి మరి వెళ్ళిపోద్ది. బొక్కదాది బొక్కడాది బొక్కలని దూరి వచ్చిందమ్మా వయ్యారి. రా అమ్మ నువ్వు కూడా రా, వెళ్ళి పిల్లలు పెట్టు లోపల. రామ్మా. ఇది వెళ్దే ఏంటిది? ఏట్లే వెళ్ళే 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 అవి వచ్చేసి అలా ఉన్న బయటికి. ప్రతిసారి అసలు వెనకాల చూసుకోకుండా వెళ్ళిపోతున్నారా బాబోయ్. ఏడి ఈ టార్చ్ తీసుకొచ్చే అసలు ఈ ఐటమ్స్ ఏం తీసుకోలేవు. సరేలేండి పదండి. ఏ అక్కడ మేక, నీ మేక నీ పేక కోసేస్తా, మేక నీ పేక కోసేస్తా. లోపల ఉన్నావా? లోపల ఉండు, బయటికి వచ్చావు. లోపల లోపల పో, నువ్వు లోపల పో, లోపల పో, లోపల పో. బోడాది ఇందాక నుంచి అలా నా మొహం చూస్తుంది ఏంటిది? అదా అదా రా నువ్వు రా, నువ్వు ఎలాగో వచ్చేస్తావని నాకు అర్థమైపోయింది. రా ఇందులో దూరు, ఆ దూరు బయలు, ఏ దూరు దూరింది బొక్కలోకి. పందులు దూరిపోతాను ఏంట్రా బాబు, ఈ మధ్యన పందులు ఎక్కువైపోతాను.
అసలు వచ్చేసి యాహూ వన్ బ్లాక్ ఇక్కడ దక్కే భయం అంటే అమ్మడి అమ్మ తుళ్ళు పడ్డారా బాబు. వీడు వీడేంటి ఎలా వచ్చాడు ఎగురుకుంటూ అంటే ఏంటి గైస్, ఒక నిమిషం లోపల పో. ట్రేడ్ ఏమైనా చేయొచ్చా ఏంటి? ఓపెన్ ఇచ్చేయి. ఏంటిది రే, ఏం చేయాలరా? అప్గ్రేడ్ బికమ్స్ ఓహో నాకు అర్థమైపోయిందిరా, పోరా రే నువ్వు. నాకు అర్థమైంది కానీ ఇప్పుడు ఇది ఎలా తీసుకోవాలి? ఇది ఆల్రెడీ మన దగ్గర ఉన్నట్టుంది మన దగ్గర. చాలా గాయస్ ఉన్నది కూడా పోగొట్టుకున్నాం. బయట బయట పడేసామా లేకపోతే ఏంటి? అయ్యా త్రీ హండ్రెడా? ఇక్కడ ఎక్కడ ఉంది మన దగ్గర త్రీ హండ్రెడ్ అని ఇక్కడ ఎక్కడ లేదే. ఇదిగోండి గైస్ పక్కన సెవెన్ ఫిఫ్టీ టూ ఉంది మన దగ్గర ఉన్నట్టున్నాయి. మరి ఏమో నాకు అర్థం కాలే. మరి ఒకటి ఇచ్చారా? డైమండా? ఒరే డైమండా? ఒరే నేను ఇప్పుడు దాకా చూడలేదురా డైమండ్స్ ఉన్నాయని మన దగ్గర. ఉడియమ్మ ఉడియమ్మ, అరే ఇదేంట్రా రాదు.
A few minutes later.
ఏంట్రా బాత్రూమ్ రానట్టు, బాత్రూమ్ వస్తుందా రావట్లేదు ఇది ఇప్పుడు పక్కలో. మైన్ తెచ్చు మైన్ చేసి నేను తెచ్చుకుంటా కష్టపడి. One fifty five. ఓ మనం ఎన్ని అయ్యో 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 అరే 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 ఇప్పుడు ఎలా గాయస్? ఇదేంటిది లావా బ్లాక్ వచ్చింది. రేయ్ రేయ్ ఒరేయ్ ఒరేయ్ ఒరే రే తగలబెట్టేస్తాను రే నా వన్ బ్లాక్. ఒరే రే నా వన్ బ్లాక్ నా వన్ బ్లాక్ నా వన్ బ్లాక్ నా వన్ బ్లాక్ ర్ర ర్ర నా వన్ బ్లాక్. మా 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 పంప్కిను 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 నా కిన్ను అమ్మా అమ్మా నా వన్ బ్లాక్. ఒరే నా వన్ బ్లాక్ తగలబడిపోతుంది రే.
ఇదేంటిది? అమ్మ ఊరి అమ్మ ఊడి అమ్మ ఊడి అమ్మ కాలిపోయిద్దేమో అనుకున్నా గైస్ వన్ బ్లాక్ అంతా. ఇప్పుడు తీస్తా ఉండిద్దా మంట మంట ఉంటే మాత్రం మనం ఏం చేయలేము. అమ్మ లేదులేండి. అమ్మయ్యా గాయస్, నిజంగా నాకు భయం వేసేసింది గాయస్, ఎక్కడ వన్ బ్లాక్ అంతా కాలిపోయిద్దేమో అని. సర్లేండి, షీప్స్ వచ్చాయి మ్యాన్ అరుస్తున్నాయి గైస్. ఇప్పుడు ఎక్కడ బ్లాక్ ఎలా ఏముంది దానిలో కింద పెట్టిన వీడింటి ఒకసారి కిందకు వస్తాడు పైకి వెళ్తాడు. అరే జఫా అమ్మ దీనికి ఇది పడదాం. ఓకే గైస్, ఇంకైతే మనమైతే మై కూర్చొని మైన్ చేసేద్దాం తొందరగా. ఇదేంటి రోజుకు పది సార్లు వచ్చింది? ఏ ఏంట్రా అది? అమ్మా అది ఏంటి గైస్ ఇంతకు అలా ఉంది? అదేంటది ఏంటది అలా ఉంది? అయ్యా స్క్వాడ్ కూడా లేదే. ఈడొకడు నత్తనాడు కళ్ళడుతాడు. ఇప్పుడు ఎలాగని ఏం చేయాలి? యాక్స్ ఉందిగా, యాక్స్ చేసేద్దాం. యాక్స్ పుష్పరాజ్ ఏదిరా ఉడి అమ్మ బడవా. అమ్మాయి దాన్ని కూడా చంపేసాం చాలు. ఇప్పుడు మళ్ళీ అక్కడ స్పాన్ అవుతారు రే. పద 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 పద. అరే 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 ఇది ఒకడు తినడు సావడు. అమ్మా తినరా బాబు, తిని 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 తిని. ఏంట్రా ఇది? మాకు జర్రమనేస్తుంది అయ్యా, షాకులు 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 జర్రమనేస్తుంది. గైస్ ఈరోజు మనమైతే ఒక విక్టరీ చేసాం. సెకండ్ సెకండ్ అంతే అంతే సెకండ్ ఎపిసోడ్కి మనమైతే డైమండ్స్ అయితే తీసుకున్నాం. అది కూడా టెన్ డైమండ్స్. నైస్. అంటే మూడు డైమండ్లు పోయి కరెక్ట్గా సెవెన్ డైమండ్స్ ఉంటాయి నెక్స్ట్ ఎపిసోడ్కి. ఎందుకంటే డైమండ్ పిక్ యాక్స్ నెక్స్ట్ ఎపిసోడ్కి.
అయిపోలే అయిపోలే పికాక్స్. ఉడియమ్మ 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 ఉడియమ్మ, అస్సలు ఏదో మైండ్ చే ఫ్లోలో మైండ్ చేసుకొని వెళ్ళిపోతున్నా అయ్యా. మైండ్ చేసుకొని వెళ్ళిపోతుంటే బొక్క ఏమైనా పడిందా? అయ్యా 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 అయ్యా
One hour later.
అమ్మ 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 గాయస్, నిజంగా ఏదో టపా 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 అని కొట్టుకొని వెళ్ళిపోతుంటే మధ్యలో క్రీపర్ వచ్చి భలే పేలింది. కాబట్టి మనం నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి కొంచెం గోడలన్నీ కొట్టుకొని సేఫ్గా చెస్ట్లన్నీ కొంచెం ఎక్కడో ఈ ఊర్లో, అదే ఒకవేళ సిటీకి అయ్యి ఉంటే ఈ సిటీకి పొలిమేరలో పెడదాం కదా, అసలు నేను సిటీ మధ్యలో అయితే పెట్టినా అనమాట. ఓకే, మనీ అయితే మన దగ్గర ఫోర్ హండ్రెడ్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఎపిసోడ్కి అయితే నేనైతే ఏదో ఒకలా అయితే తీసుకొని మనమైతే ఆ భయంకి అయితే వెళ్దామంట. నాకు భయం అయితే అంటే ఏం లేదు గైస్, ఒక వా కొండ మీకు ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లే. నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే అర్థమైద్ది. లాస్ట్ మనకి ఎపిసోడ్ వన్కి టెన్ లైక్స్ అయితే బాగానే కొట్టారు. మరి దీనికైతే ఒక ట్వంటీ లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నా. కొంచెం తొందరగా కంప్లీట్ చేస్తే మనమైతే నెక్స్ట్ ఎపిసోడ్ అయితే రాణిలమ్మ రాణిలమ్మ అని రాయి రాయించేద్దాం. బాబో అస్సలు నిజంగా నాకు అమ్మా. సరే గైస్, ఇంకెంత వాగినా నాకు నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్ కావాలరా బాబు, ఎక్కడ ఉంటారు బాబు. వెళ్ళే ముందు ఒకటి గైస్, ఒక్క నిమిషం మీకు ఒకటి చూపించాలి, ఒకటి చూపించాలి కదా. ముందుగా మన సామ్రాజ్యాన్ని చూద్దాం, ఎంతమంది వచ్చారు ఏంటి అని లెక్కలు వేసుకుందాం. ఎవడన్నా కదలంటారా చెప్తా. ఏంట్రా ఖాళీ లేదా? ప్రస్తుతానికి గుడ్డు పెడదాం. రే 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 ఇక్కడ బ్లాక్ కూడా పెట్టుకుందాం. మూడు గొర్రెలు వచ్చి నాలుగు. ఓకే, మరి నెక్స్ట్ ఎపిసోడ్కి అన్నీ ఏముంటాయో చూసేద్దాం. Okay guys, see you in next video. Bye bye guys.